హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Chanakya's Neethi. ఈ జీవితం మీరు ఏదైతే వద్దనుకుంటారో దాన్నే మీకు ఇస్తుంది. మీరు ఏది కావాలనుకుంటారో దాన్ని ఎప్పుడూ మీకు దూరం చేస్తుంది. నీలో సాధించాలి అనే తపన ఉండాలి, కానీ అసాధ్యం అనుకున్నది కూడా సాధ్యమవుతుంది. మనసు బాగోలేనప్పుడు ఆలోచనలు చేయకండి. శరీరం బాగోలేనప్పుడు పనుల గురించి ఆలోచించకండి. గోరంతలు కొండంతలు అవుతాయి. ఎలా బ్రతకాలో ఎలా బ్రతకకూడదో తెలియాలంటే ప్రవచనాలు వినాల్సిన పని లేదు. నీ జీవితంలో నీకు ఎదురైన అనుభవాలు చాలు. నిజమే కదండి? జరిగిన దాన్ని గురించి ఎప్పుడూ చింతించకు. ఎందుకంటే నీకు జరిగే మంచి నీకు ఆనందాన్ని ఇస్తే, నీకు జరిగిన చెడు అనుభవాన్ని ఇస్తుంది. పూర్వం రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారట. ఇప్పటి రోజుల్లో మనుషులు మాటలతో ఏకంగా తగలబెట్టేస్తున్నారు. నిజమే కదండి? నలిగినంత మాత్రాన కరెన్సీ నోటు విలువ తగ్గిపోదు కదా. ఓడినంత మాత్రాన మనిషి జీవితం ఎక్కడా ఆగిపోదు. తీయగా మాట్లాడి మోసం చేసేవాడిని అందరూ అభిమానిస్తారు. కఠినంగా మాట్లాడి నిజాయితీగా ఉండేవాడిని అందరూ ద్వేషిస్తారు. సమాజం తీరే అంత. గుర్తుంచుకో, నీ కళ్ళల్లో నీళ్లు రావాలంటే కష్టాల్లే రావాల్సిన అవసరం లేదు. నీకు ఇష్టమైన వాళ్ళు గుర్తొస్తే చాలు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, జీవితమంతా ఏడవాల్సి వస్తుంది. అలాగే ఎవరికీ ఎక్కువగా మీ మనసులో స్థానం ఇవ్వకండి. వారి వల్లే మీ జీవితంలో తేరుకోలేని దెబ్బ తగులుతుంది. గుర్తుపెట్టుకోండి, కనిపించే మనుషులను మోసం చేసి కనిపించని దేవుడిని మొక్కినంత మాత్రాన మంచివాళ్ళు అయిపోరు కదా. జీవితంలో చాలామంది ఓడిపోతున్నారంటే కారణం అదృష్టం, తెలివి లేక కాదు, అబద్ధం ఆడలేక, ఎవరిని మోసం చెయ్యలేక. బంధం తెగిపోయినా సరే నిజమే చెప్పండి. అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకండి. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు, నమ్మకం బంధం ఎప్పుడూ కలవలేదు. లైఫ్ ఎప్పుడూ ఒకేలా ఉండదు. నవ్వేవాడికి ఏడ్చే రోజులు వస్తాయి, ఏడ్చేవాడికి నవ్వే రోజులు తప్పక వస్తాయి. కాస్త ఓపిక పట్టు. నీవు మార్గం వెంట పోవడం కాదు, మార్గం చేసుకుని వెళితేనే నీ ప్రత్యేకత ఏమిటో ప్రపంచానికి తెలుస్తుంది. ఎవరూ నడవని దారిలో ఒంటరిగా నడవమంటే రాబోయే తరాలకు మార్గం చూపడమే. కష్టాలు చూసి భయపడకండి, సంతోషాలకి ఆనందపడకండి. అవి కేవలం మీ జీవితంలో ఒక్కో అడుగు మాత్రమే, గమ్యం కాదు. గెలిచిన వాళ్ళు నీతులు చెబుతారు, ఓడిన వాళ్ళు అనుభవాలు చెప్తారు. గెలిచిన వాళ్లతో నీతులు చెప్పించుకోవడం కన్నా ఓడిన వాళ్లతో అనుభవాలు చెప్పించుకోవడం చాలా మంచిది. మార్పుకు సిద్ధంగా ఉన్నప్పుడే కొత్త ప్రపంచాన్ని చూడగలవు. ఎదుటి వ్యక్తికి మీ పైన ప్రేమ లేనప్పుడు మీరు ఎంత ఆరాటపడినా వ్యర్థమే అవుతుంది. ఎవరికో బానిసలా కాకుండా నువ్వే యజమానిలా పనిచెయ్యి. బాధ్యత తీసుకుని నిర్విరామంగా పనిచెయ్యి. అది నిజంగా నిన్ను యజమానిని చేస్తుంది. టైం ఉన్నప్పుడు కుటుంబంతో గడపడం కాదు, టైం కుదుర్చుకుని కుటుంబంతో గడపండి. నీళ్లు నిశ్చలంగా ఉన్నప్పుడే ప్రతిబింబాన్ని చూడగలం. అలాగే మన మనసు నిర్మలంగా ఉన్నప్పుడే ఎదుటి వారిలో మంచితనాన్ని చూడగలం. ఒక మంచి పుస్తకం, ఒక మంచి మనసు అంత తొందరగా అర్థం కాదు, చాలా లోతుగా వెళ్ళాలి. ఏం జరిగినా నిరాశ చెందకండి, ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులు తెలియకుండానే మీకు మేలు చేస్తాయి. మీసం వచ్చిన ప్రతి వాడు మగవాడు కాదు. వచ్చిన తర్వాత తల్లిదండ్రులను ఆస్తి ఆశించకుండా కష్టపడేవాడే అసలైన మగాడు. మనల్ని మనం ప్రశ్నించుకోగలిగితే మనకు ఒక్కసారైనా జీవితంలో మనం ఏం చేస్తున్నాం, ఏం చెయ్యాలి అనే సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రతీకారం అనేది చీడపురుగు లాంటిది. అది మెదడును తొలిచివేస్తుంది, మనిషిలోని ఆలోచనలను, శక్తిని హరించి వేస్తుంది. అందుకే ప్రతీకార ధోరణి మానేయండి. కట్టెకాలి బూడిద అయినప్పటికీ మాట మండుతూ బ్రతికే ఉంటుంది. మనిషికి మాట తీరే ప్రధానం. తీయనైన మాటలతో కటిక విషాన్నైనా కూడా అమ్మవచ్చేమో, కానీ కటువైన మాటలతో తీయని తేనెను అస్సలు అమ్మలేము. మూర్ఖులతో వాదించే కన్నా వారు చెప్పేది విని నమ్మినట్లు నటించి మౌనంగా తప్పుకుంటే చాలు. నడుచుకుంటూ వెళ్తే మార్గం తెలుస్తుంది, కన్నీళ్లను తుడుచుకుంటూ వెళ్తే జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. తొందరపడి కళ్ళతో చూసి నోటితో మాట్లాడే వాళ్ళకి ఆవేశం ఎక్కువ. మాట్లాడకుండా మనసుతో చూసి మౌనంగా ఉండే వాళ్లకు ఆలోచన ఎక్కువ. దురలవాట్లు ఉండే అనేవి మొదట్లో సాలిగూడు లాంటివి, తర్వాత అవి ఇనుప గొలుసులై మిమ్మల్ని బంధించేస్తాయి. ప్రశాంతంగా జీవించాలనుకుంటే ఎదుటి వారు మారాలని ఆశించకండి, మార్చాలని ప్రయత్నించకండి. కాళ్లకు ఏమీ గుచ్చుకోకుండా ఉండాలంటే మనమే చెప్పులు వేసుకోవాలి. అయితే జీవితంలో అబద్ధం చెప్పిన వాడినైనా నమ్మవచ్చు, కానీ అబద్ధం చెప్పి ఇదే నిజమని నమ్మించేవాడిని జీవితంలో అస్సలు క్షమించకూడదు. ఎప్పుడూ అబద్ధాలే చెప్పేవాడికి దేవుడు వేసే అతి పెద్ద శిక్ష వాడు నిజం చెప్పినా ఎవరూ నమ్మకపోవడం. పడిపోతే పైకి లేపేందుకు ఎవరూ లేరని గ్రహించిన వాడు వేసే ప్రతి అడుగు ఆలోచించే వేస్తాడు. నీ కోరికలు తీర్చేవాళ్ళు కాదు, నీ కోపాన్ని భరించే వాళ్ళే నిజంగా నిన్ను ప్రేమించే వాళ్ళని గుర్తుంచుకో. మనం తప్పు చేసినప్పుడు సరిదిద్దాల్సిన అవసరం ఉండి కూడా మనల్ని ప్రశ్నించడం లేదంటే మనపై గాఢమైన ప్రేమైనా ఉండి ఉండాలి, లేదా మనం పతనం అవ్వాలి అని ఆలోచన అయినా ఉండాలి. గుర్తుంచుకో, మన జననం ఓ సాధారణమైనదే కావచ్చు, కానీ మన మరణం మాత్రం ఒక చరిత్రను సృష్టించేలా ఉండాలి. నిజమే కదండి? మన మనసు సరిగ్గా లేనప్పుడు మాటలు జారకూడదు. ఎందుకంటే మనసు మార్చుకునేందుకు మార్గాలు ఉన్నాయి, కానీ మాటలను వెనక్కు తీసుకునేందుకు ఒక్క మార్గం కూడా లేదు.
మన మనస్సులో అశాంతి ఉంటే ప్రతి విషయము గందరగోళంగానే అనిపిస్తుంది. అవకాశం అనేది అరుదుగా వస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకుంటేనే విజయ తీరాన్ని చేరగలవు. రాత రాసి ఉండాలి, గీత గీసి ఉండాలి అంటే కుదరదు. ఏదైనా కష్టపడితేనే వస్తుంది. అది ఆస్తి అయినా సరే, మీరు అనుకున్న లక్ష్యమైనా సరే. తన ఆశయాలకు అనుగుణంగా పనిచేయక సన్నగిల్లిన మనిషి ముసలివాడితో సమానమవుతాడు. జీవితం అనేది పూర్తిగా ఎవ్వరికీ లభించదు. ఏ ఒక్కరిని చూసినా ఏదో ఒక లోపం ఉండే తీరుతుంది, కాదంటారా? ఈ సొసైటీలో పరిస్థితులను తట్టుకొని నిలబడిన వాళ్ళకంటే తప్పించుకుని తిరుగుతున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. నీవు చేసే ప్రతి పనికి నీవే బాధ్యత వహించాల్సి ఉంటుంది. అది మంచి అయినా చెడైనా. మీ పని మీరు చేసుకుంటూ ఉన్నా కానీ మిమ్మల్ని బాధించేవారు, విమర్శించేవారుంటారు. కానీ మీరు ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, ఆటలో గోల చేసేది ప్రేక్షకులే కానీ ఆటగాళ్ళు కాదని. ఈ లోకంలో మనిషికి మాత్రమే ఉండే ప్రమాదకరమైన మానసిక రోగం ఓర్వలేనితనం. తనకు లేదని ఉన్నవాళ్ళని చూసి ఏడ్చేవాడికి ఎన్ని ఉన్నా వాడు నిత్య దరిద్రుడే అవుతాడు. చిన్న చిన్న మాటల్లో ఆనందాన్ని వెతకడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలకు జీవితంలో చాలా అరుదుగా చోటు చేసుకుంటాయి. మనం ఎప్పుడైతే ఇతరులకు అర్థం పర్థం లేని మాటలను స్పందిస్తామో అప్పుడే సగం మనశ్శాంతిని కోల్పోతామని గుర్తుపెట్టుకో. అసంభవం అని ఎవరు చెప్పినా దాన్ని మరెవరు ఎప్పుడో ఒకచోట సాధిస్తూనే ఉంటారు. గుర్తుపెట్టుకో, అప్రయత్నంగా సాధించే గెలుపు కంటే నీ ప్రయత్నంతో సాధించే గెలుపు ఎంతో సంతోషాన్నిస్తుందని. నిజమే కదండి. పలకరించి వదిలేసే పరిచయాల గురించి పట్టించుకోకండి. మనస్ఫూర్తిగా మాట్లాడే పరిచయాలను ఎప్పుడూ మర్చిపోవద్దు. గుర్తుపెట్టుకోండి, మీరెళ్ళే మార్గం మంచిది కాకపోతే దండించి సరిచేసేవాడే నిజమైన మిత్రుడు. ఆడవాళ్ళు అందం వారి ముఖంలో ఉండదు, వారి నిజమైన ప్రేమలో, వారి నడతలో ఉంటుంది. మగవాళ్ల అందం వారి ఆస్తిలో, సంపాదనలో ఉండదు, వారు ఆడవాళ్లకు ఇచ్చే మర్యాదలో ఉంటుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో విజయం సాధించకపోవచ్చు, కానీ ప్రతి ప్రయత్నాన్ని దేవుడు గమనిస్తూనే ఉంటాడు. ఏదో ఒక రోజు మంచి ఫలితాన్నిస్తాడని గుర్తుపెట్టుకో. గతాన్ని చూసి ఎవరినీ తక్కువగా అంచనా వేయకూడదు. ఎందుకంటే మన దగ్గర నేర్చుకున్న వాడే రేపు మనకే నేర్పే స్థాయికి ఎదగవచ్చు. కాదంటారా? మీ జీవితాన్ని ఎవరితోనూ పోల్చుకోకండి. సూర్యుడు చంద్రుడు పూర్తిగా వేరువేరు. ఎవరి టైం వచ్చినప్పుడు వారు ప్రకాశిస్తారు. ఎవరి విలువ వారిదే. శిఖరం అంచుకు చేరుకున్నాక కూడా పడదోసే వాళ్ళు ఉండొచ్చు, కానీ శిఖరం అంత ఎత్తుకు ఎదిగిన వాళ్ళని పడదోయడం చాలా కష్టం. లక్ష్యం కోసం కనే కలలు బాగానే ఉంటాయి, కానీ చేరుకునే మార్గంలోనే ముళ్ళుంటాయి. భయపడి ఆగిపోతే జీవితం ఎడారి అవుతుంది. దాటి వెళ్ళగలిగితే పూలమయమైపోతుంది. ఒక స్త్రీ నిన్ను బాగా ఇష్టపడితే ఆమె రెండు విచిత్రమైన పనులు చేస్తూ ఉంటుంది. ఒకటి, ప్రతి చిన్న విషయానికి నీ సహాయం కోరుతూ ఉంటుంది. రెండు, ఆమె ఏదైనా చేస్తున్నప్పుడు లేదా మాట్లాడుతున్నప్పుడు నీ స్పందన ఎలా ఉందో అనే పదే పదే నీ వైపు చూస్తూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, జీవితంలో కష్టపడకుండా ఏదీ రాదు. అలా వచ్చింది ఎన్నటికీ నిలవదని. గంధపు చెట్టు తనను నరికే గొడ్డలికి కూడా పరిమళాన్నిస్తుంది. అలాగే మంచి క్యారెక్టర్ గలవారు వారిపై విమర్శలు చేసే కూడా వారికి కూడా మంచే చేస్తారు. నిజమే కదండి. ఒక మంచి పుస్తకం, ఒక మంచి వ్యక్తి అంత తొందరగా అర్థం కారు, లోతుగా చదవాల్సిందే. అలాగే ఆడపిల్ల మనసు కూడా. అలాగే కారణాలు లేకుండా వచ్చే కోపాలు, మనసును తాకే మాటలు ఒక మనిషిని చాలా బాధ పెడతాయి. సరైన తండ్రి, సరైన భర్త దొరకని ప్రతి అమ్మాయి కూడా అనాథే అవుతుంది. బాధ విలువ ఆ బాధ మోసే వాడికే తెలుస్తుంది, చూసేవాడికి కేవలం కనపడుతుందంతే. నిజమే కదండి. సంతోషం అనేది మనీలోనే దొరికితే కేవలం ధనవంతులు నవ్వాలి ఈ సమాజంలో. ఏమీ లేనట్టు అన్నీ పోయినట్టు ఎప్పుడూ ఉండకండి. ఏమీ లేకున్నా అన్నీ ఉన్నట్టు ఉండడం మొదలెట్టండి. అప్పుడే అన్నీ రావడం మొదలు పెడతాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే నోటిలో నాలుకకు ఒక్క ఎముక లేకపోయినప్పటికీ అది మనిషి శరీరంలో ఎముకలన్నీ విరిగిపోయేలా మాటలతో బాధ పెట్టగలదు, కృంగి కృషించిపోయేలాగా చేయగలదు. కాపురం గుట్టుగా సాగాలంటే రాజీ పడడం కూడా నేర్చుకోవాలి. మనసు లేని కాపురంలో మానసిక వ్యధ పడుతూ ఉంటుంది. నలుగురు ఏమనుకుంటారో అన్న భావనతో బ్రతకండి. ఉన్న 4 రోజులైనా మీకు నచ్చినట్లు బ్రతకండి. అప్పుడే మనశ్శాంతిగా ఉంటుంది. కొంతమంది అవసరాలు మారినప్పుడు నీతో మాట్లాడే విధానం కూడా మారుతుంది. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకండి, ఎందుకంటే అది మనశ్శాంతిని దూరం చేసేస్తుంది. పరిగెత్తాలి అని అనుకుంటే తరుముకుంటూ పరిగెత్తండి, నిలబడాలి అనుకుంటే ఎదిరించి నిలబడండి. అప్పుడే జీవితం ఏంటో తెలుస్తుంది. మీరు మాట్లాడే భాష మీరు చదివిన పుస్తకాలను తెలియజేస్తుంది. మనిషి జీవితం అనేది ఒక ప్రయోగశాల లాంటిది. ఎన్ని కొత్త ప్రయోగాలు చేస్తే జీవితం అంత కొత్తగా అందంగా కనిపిస్తుంది. నిజమే కదండి. మీరు కష్టం అంటే ఏంటో తెలిసినప్పుడే బాధ్యత అంటే ఏంటో కూడా మీకు తెలుస్తుంది. మీ భయాలను ఎవరితోనూ చెప్పకండి, మీలోనే దాచుకోండి. మీ ధైర్యాన్ని మాత్రం నలుగురికి చెప్పి అందరితోనూ పంచుకోండి. ఈగో అనేది ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది, కానీ అది ఎంత ఉండాలో అంతే ఉండాలి. అంతకు మించితే అది అనకొండలా నిన్నే మింగేస్తుందని గుర్తుపెట్టుకో. భార్య భర్తల మధ్య ప్రేమ తగ్గినప్పుడు తప్పులు ఎక్కువగా కనబడతాయి. ఒక చెడు అలవాటుకు అయ్యో ఖర్చుతో ఒక బిడ్డను పోషించవచ్చు.
నిజమే కదండి. నీ కళ్ళు చూసే ప్రతి దృశ్యం నిజమనుకోవడం తప్పు. నీ చెవు యువైన్ ప్రతి మాట సత్యమనుకోవడం ఇంకా తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి క్యారెక్టర్ని నిర్ధారించడం అన్నిటికన్నా పెద్ద తప్పు. సమయాన్ని మరియు సమస్యని తెలుసుకుని సహాయం చెయ్యి, అదే ఆపదలో నిన్ను కాపాడుతుందని గుర్తుపెట్టుకో. నీ కోసం నీతో వచ్చేది నిజం, నిన్ను కాదని దాచుకుని వెళ్ళేది అబద్ధమవుతుంది. అలాగే అందరిలా మీరు ఉండాలనుకోవడం అమాయకత్వం అవుతుంది. అందరూ మీలాగే ఉండాలనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. మనం జీవితంలో జరిగే కొన్ని సంఘటనలను చేదుగా ఉన్నప్పటికీ మనకి మంచి గుణపాఠాన్ని నేర్పుతాయి. నిజమే కదండి. నీ అమాయకత్వమే నిన్ను బాధిస్తుంది, నీ అత్యాసే నిన్ను వేధిస్తుంది, నీ అజ్ఞానమే అగాధంలోకి తోసేస్తుంది, నీ అవివేకమే అంధకారంలో వదిలేస్తుంది. ఎవరిని నిందించడం సమయం వృధా చేసుకోవద్దు. అలా జీవితానికి మంచిది కాదు. మనీతో పొందగలిగేది ఏదీ శాశ్వతంగా ఉండకపోవచ్చు, కానీ మనసుతో పంచే స్నేహం, ప్రేమ, ఆప్యాయతలు ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోతాయి. గెలుపంటే నేర్చుకున్న గమ్యం కాదు, లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో ఎదురైన ఆటంకాల నుంచే నేర్చుకున్న పాఠమవుతుంది. నిజమే కదండి. అలాగే మనసుకి నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు మరోలా ఉండే వారికి అనుబంధం గురించి ఎలా తెలుస్తుంది? తెలియదు. మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగేంత వరకు చెవులను మూసుకోండి, ఎదిగిన తర్వాత నోటిని మూసుకోండి. గుర్తుంచుకోండి, పొగిడే ప్రతి ఒక్కరూ మిత్రులు కారు, విమర్శించే వారందరూ కూడా శత్రువులు కారు. పొగడ్తల వెనక అసూయ, ద్వేషం కూడా ఉండొచ్చు. విమర్శల వెనక ప్రేమ, ఆప్యాయతలు కూడా ఉండవచ్చు. గొప్ప లక్ష్యాన్ని కలిగి ఉండడంలో ఉండే ఆనందం గొప్ప సంపదలతో వచ్చే ఆనందానికి సమానమవుతుంది. ప్రేమ అనేది ఒకరి వైపే ఉంటే జ్ఞాపకంగా మిగిలిపోతుంది. అదే ఇద్దరి మనసులో ఉంటే బంధంగా నిలబడుతుంది. సంపాదన లేనివాడికి చూసే తల్లి కోపంతో ఉంటుంది, తండ్రి దూషిస్తాడు, సోదరులు సరిగ్గా మాట్లాడరు, భార్య ప్రేమ చూపదు, పిల్లలు చెప్పిన మాట వినరు, వెంట కూడా రారు, డబ్బు అడుగుతామేమో అని ఫ్రెండ్స్ కూడా దూరంగా ఉంటారు. వీళ్ళందరితో సంతోషంగా గడపాలంటే కష్టపడి పని చెయ్యి. ఎవరైతే ఎదుటివారి నాశనాన్ని కోరుకుంటారో వారికి కూడా అటువంటి నాశనమే జరుగుతుంది. అందుకే ఒకరికి మంచి చేయాలన్న ఆలోచనే మనకి ఉండాలి. చెవిలో పడేది అంతా నిజం కాదు, కంట్లో పడేది అంతా అబద్ధం కాదు. ఒక వ్యక్తి బ్రతకడానికి పెద్ద ఖర్చు ఉండదు, కానీ ఎప్పుడైతే ఎదుటివారిలా బ్రతకాలి అనుకుంటాడో అప్పుడే పెద్ద భారమైపోతుంది. మనం జీవితంలో చేసే పెద్ద బ్లెండర్ ఏంటంటే మనం అంటే లెక్కలేని వాళ్ళను మనం లెక్కలేనంతగా ఇష్టపడడం. ఎంత బాగా చూసుకున్నప్పటికీ భర్తను వేధించే భార్య ఉన్న ఇల్లు నరకంతో సమానం.
బంధాలు నిలవాలంటే క్షమించే గుణం ఉండాలి. బంధుత్వాలు నిలవాలంటే గౌరవించే గుణం ఉండాలి. ప్రేమ నిలవాలంటే నమ్మకం ఉండాలి. నలుగురితో కలిసి ఉండాలంటే చిన్న చిరునవ్వుతో పలకరింపు ఉండాలి. ఇందులో ఏది నిర్లక్ష్యం చేసినా ఆ బంధం లేకుండా పోతుంది. గుర్తుపెట్టుకోండి, గడిచిపోయిన నిన్నటి కంటే, రూపం లేని రేపటి కంటే గడుపుతున్న ఈరోజు ఎంతో విలువైనది. అందుకే అందరితో ఆనందంగా ఉందాం, అందరికీ ఆనందాన్ని పంచుదాం. అలాగే నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తావో అదే విధంగా నీ జీవితం రూపుదిద్దుకుంటుంది. గొప్ప జీవితం కావాలంటే గొప్పగా ఆలోచించు. అలాగే చేతిలో చిల్లి గవ్వలేకపోతే నిన్ను కన్న తల్లిదండ్రులైనా నీవు కట్టుకున్న భార్య అయినా నిన్ను లెక్క చేయరు. నిజం చెప్పాలంటే డబ్బు లేకపోతే నువ్వు ఎవ్వరికీ అవసరం లేదు. నిజమే కదండి. కొందరు మనుషులు విపరీతమైన కష్టాలు వచ్చినప్పుడు బ్రేక్ డౌన్ అయిపోతారు, మరికొందరు రికార్డు బ్రేక్ చేస్తారు. నీవు మోసేంత సంపద నీ దగ్గర ఉన్నప్పటికీ నిన్ను మోసే ఆ నలుగురు లేకుంటే నీ జీవితమే వ్యర్థమైపోతుంది. నిజమే కదండి. కడవరకు పోరాడగలిగితే, ధైర్యం ఉంటే ఎలాంటి పరిస్థితుల మధ్య అయినా విజయం సాధించవచ్చు. అలాగే ఎవరికో నచ్చినట్లు మీరు బ్రతికే మీ లైఫ్ అంతా నటించాల్సి వస్తుంది. అదే మీకు నచ్చినట్లు మీరు బ్రతికితే మీ జీవితం ఆనందంగా ఉంటుందని గుర్తుంచుకోండి. మీకు ఎవరి సాన్నిహిత్యంలో స్వాంతన చేరుతుందో వారే మీ నిజమైన ఆత్మీయులు. ఆలోచించి మాట్లాడండి, అర్థం చేసుకుని మాట్లాడండి, మంచిగా మాట్లాడండి, పూర్తిగా విన్న తర్వాత మాట్లాడండి, నవ్వుతూ మాట్లాడండి, మనసు విప్పి మాట్లాడండి, ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి, మనసు నొప్పించకుండా మాట్లాడండి, తక్కువగా మాట్లాడండి. మీ భార్య మీది అధికారాన్ని, పంతాన్ని కాదు, ప్రేమను చూపించండి. అప్పుడు మీ భార్య మీరు అడగకుండానే మీ దారిలోకి వచ్చి మీరు కోరుకున్నవన్నీ చేస్తుంది. స్త్రీలు ఎప్పుడైనా కూడా గౌరవించే మగాణ్ణి, ప్రేమను పంచే మగాణ్ణి ఎన్ని కష్టాలు ఎదురైనా చచ్చినా వదిలిపెట్టదు. మీరు నమ్మించి చేయడం పెడితే మీకు నచ్చింది దొరకడం సులువుగా అవుతుంది. కాలం కూడా సర్ఫ్ లాంటిదే, దానికి టైం రాగానే అందరినీ ఉతికారేసేస్తుంది. మనం చేసే మంచి పనులు అనేవి ప్రేమ భావము చుట్టూ గొలుసు కట్టి ఉంటుంది. నీకు ఎన్ని పనులున్నా ఉదయాన్నే మనసుకు నచ్చిన వారిని పలకరించడంతో ఉండే ఆనందం మాటల్లో చెప్పలేం. అసూయ, అహంకారం అనేవి రెండు ఒక రకమైన వ్యాధి లాంటివి. ఇవి ఉన్నవాడు సంతోషంగా ఉండడు, ఎదుటి వారిని సంతోషంగా ఉండనివ్వడు. నిజమే కదండి. గుర్తుపెట్టుకోండి. ఈ విధంగానే ఇవన్నీ కూడా ఈ విధంగా మనం పాటిస్తే జీవితంలో ఎన్నో సాధించవచ్చని chanakya గారు ఆయన నీతిలో మనకు బోధించారు. సో చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా స్టార్టింగ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి chanakya niti motivational video మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching friends. రేపటి వీడియోలో chanakya నీతిలో ఆయన మనకు ఏం సందేశాన్ని ఇవ్వబోతున్నాడు, జీవితం గురించి ఏం చెప్పబోతున్నాడు అన్నది రేపటి వీడియోలో తెలుసుకుందాం.